హాయ్ అండి, నేనైతే గట్టి మైసూర్ పాక్ ఇంట్లో చేసుకున్నాను. చాలా టేస్టీగా ఈజీగా ఐదు నిమిషాలు రెడీ అయిపోతుంది. ఏంటి గట్టి మైసూర్ పాక్ అని కూడా మీకు డౌట్ రావచ్చు. గట్టి మైసూర్ పాక్లో మనం ఆయిల్ మాత్రమే వాడతాము, నెయ్యి వాడము. అందుకే దీన్ని గట్టి మైసూర్ పాక్ అంటాము. చిటికలో అయిపోతుందండి ఇది. ఇప్పుడైతే తయారీ విధానం చూసేద్దాము. ఫస్ట్ అయితే నేను ఒక బౌల్ తీసుకొని దాంట్లో చక్కెర రెండు గ్లాసులు వేసుకున్నాను. తర్వాత ఆ రెండు గ్లాసుల చక్కెర ఈ గ్లాస్తో తీసుకున్నానండి. ఈ గ్లాస్తో కాలు భాగం వాటరు కాలు భాగం వేసుకుంటే చాలండి, ఎక్కువ ఏం వేసుకోనక్కర్లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దీన్ని బాగా కలుపుకొని మనకి లైట్గా తీగ పాకం వచ్చేంత వరకు చక్కెరని బాగా కలుపుకుంటూనే ఉండాలి. ఇది బాగా తీగ పాకం వచ్చిన తర్వాత మనము శనగపిండిని జల్లించుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ ప్లేట్లో పెట్టుకున్న శనగపిండిని ఇది తీగ పాకం వచ్చిన తర్వాత డైరెక్ట్గా అలాగే ఈ చక్కెర పాకంలో వేసేసుకోవాలండి. ఇప్పుడు పక్కనే ఆయిల్ కూడా పెట్టుకున్నాను చూడండి, అది కూడా వేడైంది. ఇప్పుడైతే నేను ఇది బాగా తీగ పాకం వచ్చేసింది. శనగపిండి అయితే ఈ గ్లాస్తోనే నేను ఒకటిన్నర గ్లాస్ వేసుకుంటున్నాను. కొంచెం తీపి ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళే రెండు గ్లాసులు చక్కెర వేసుకోవాలి. తక్కువ కావాలనుకుంటే ఒకటిన్నర కూడా వేసుకున్నా కూడా సరిపోతుంది. దీంట్లో మనము నెయ్యి వెయ్యం కాబట్టి మనకు దీన్ని ఏ కలుపుతూనే ఉండాలండి. మెయిన్ అదే ఇంపార్టెంట్. ఇక్కడ కలుపుతూనే ఉండాలి, గ్యాపులు లేకుండా, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇది బాగా కలిపి బాగా కొత్త కొత్త కింద నుంచి పైకి ఉడికేంత వరకు మనం కలుపుకుంటూనే ఉండాలి. ఆయిల్ అనేది ఇప్పుడే వేయకూడదు, ఆ తర్వాత ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఉడుకుతుంది చూసారా. ఇప్పుడైతే ఒక గెరిటి నూనె అయితే నూనె అయితే ఇలా వేసేసుకుంటున్నాను. నెయ్యి తినని వాళ్ళు ఎవరైనా ఉంటారేమో వాళ్ళకు ఇది బాగా ఉపయోగపడుతుందండి. మామూలుగా నెయ్యి చాలామంది తినరు కదా. ఈ గట్టి మైసూర్ పాక్ని ఒకసారి చేసి చూడండి ఇంట్లో. ఇది బాగా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది, లేదా మనకి ఇది ఉండలు కట్టేస్తుంది. అందువల్ల నేనైతే కలుపుతూనే ఉన్నాను గ్యాప్ ఇవ్వకుండా. ఇక్కడ బాగా కలిపిన తర్వాత కొంచెం నురుగులు వచ్చేసింది. తర్వాత కూడా నేను ఒక రెండు గంటలు నూనె పోసుకున్నాను. మొత్తం ఐదారు గంటలు నూనె పోసుకున్నాను. ఇప్పుడు చూసారు కదా, కొంచెం అట్లా గ్యాప్ వదిలినా అడుగంటేస్తుంది ఇది. కానీ ఈ ఫ్లేవర్ కూడా కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదండి. మీకు ఇలా ఈ ఫ్లేవర్ వద్దు అనుకుంటే కొంచెం ముందే సన్న సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి బాగా. ఆ తర్వాత మనం దించి వేరే గిన్నెలోకి తీసుకొని, ఇప్పుడైతే నాకు రెడీ అయిపోయింది. నేను వేరే గిన్నెలో కూడా ఆల్రెడీ ఒక ఆయిల్ పూసుకొని ఆ గిన్నెలో రౌండ్ గిన్నెలో వేసుకో ఉన్నాను. అది క్యారీ బాక్స్ లాగా ఉండేది, రౌండ్గా ఉండేదైనా సరే స్క్వేర్గా ఉండేదైనా సరే అండి, ఎవరింట్లో ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని యూజ్ చేసుకోవచ్చు. నేను మొత్తం ఇంక ఇలా రెడీ అయిపోయింది కాబట్టి ఇంకొంచెం చూసారు కదా ఈజీగా ప్రాసెస్ ఎలా అయిపోయిందో. గట్టి మైసూర్ పాక్ అనేది నాకైతే ఈజీగా అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంది, చాలా బాగుందండి నిజంగానే. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెయ్యి తినని వాళ్ళు బాగా ఇష్టపడి తింటారు. నూనె కూడా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా వచ్చింది, చాలా బాగుందండి. మనం కొంచెం వేడిగా ముందు ఉన్నప్పుడే మనం వే కట్ చేసుకోవాలి, లేదంటే గట్టి పడిపోతుందని నేను గిన్నెలో డైరెక్ట్గా కట్ చేసుకున్నానండి. ఇంతే అండి. చూసారు కదా సింపుల్గా ఎంత తొందరగా అయిపోయిందో. మీకు ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేసేయండి.